Hello everyone, welcome to RANYREDDYcreations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే ఎంతో టేస్టీగా ఈజీగా చేసుకునే Lunch box recipe kobbari annam ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. చాలా ఈజీ ప్రాసెస్. దీనికోసం స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, అలాగే శనగపప్పు కూడా వేసుకుని కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా నీట్గా కలిపేసుకుని ఈ కొబ్బరి పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి పచ్చివాసన పోయిన తర్వాత కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఈ మిరియాల పౌడర్ ఆప్షనల్, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని కలిపేసుకోవాలి. ఈ కొబ్బరి బాగా ఫ్రై అయ్యి కొద్దిగా కలర్ చేంజ్ అవుతుంది. ఈ టైంలో మనం ముందుగా రెడీ చేసుకున్న అన్నం వేసుకోవాలి. ఇది బ్రేక్ఫాస్ట్ లాగా నైట్ మిగిలిపోయిన అన్నంతో కూడా చేసుకోవచ్చు. నేను లంచ్కి చేస్తున్నాను కాబట్టి ఫ్రెష్గా అన్నం ఉడికించి పెట్టుకున్నాను. అన్నం ఈ విధంగా మొత్తం కలిసేలాగా కలిపేసుకుంటే సరిపోతుంది. పైనుండి కొద్దిగా కొత్తిమీర తరుగు వేసుకుని కలిపేసుకోవాలి. ఈ విధంగా మొత్తం కలిపేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే kobbari annam రెడీ అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్కి చాలా బాగుంటుందన్నమాట. బ్రేక్ఫాస్ట్ లాగా యూజ్ చేసుకోవచ్చు, లంచ్ బాక్స్ లాగా కూడా పెట్టి పంపించవచ్చు అనమాట పిల్లలకి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందనేది కూడా నాకు తెలియచేయండి. Thank you so much.